హాయ్ అందరికీ, అంత మంచిదేనా? సో ఈరోజు మా విహాన్ బాబు బర్త్డే. సో అందుకని చెప్పేసి తనకైతే గిఫ్ట్ కొనడానికి షాప్కి అయితే వెళ్తున్నాము. ఏం గిఫ్ట్ కొంటాం, ఏం అడుగుతున్నాడు, ఇవన్నీ కూడా షాప్కి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తానన్నమాట. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇదే. ఓకే, షాప్లో కలుద్దాం మరి, బాయ్.
పెడల్
ఎటు పోతావు, ఎటు పోతావు?
పెడల్.
అశ్విత వదిలే. సో ఇంకా మేమైతే షాప్కి వచ్చేసాము. ఈ షాప్ నేమ్ వచ్చేసి నెస్టో, కొబార్లో ఉంటుంది. సేమ్ లైక్ లూలు లాగానే ఉంటుంది. కొద్దిగా అంత పెద్దగా కాదు కానీ కొద్దిగా చిన్నగానే ఉంటుంది, కానీ బాగుంటుంది. అన్నీ మన ఇండియన్ వస్తువులు అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో ఎక్కువ మంది ఇండియన్స్ కూడా వస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ చాలా సైకిల్ అయితే ఎప్పుడు పెట్టి ఉంటారు. సరే ఇంకా ఇక్కడ ఒకసారి వచ్చేసి చూసేసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాము. సో వచ్చిన తర్వాత అయితే ఇంకా 4 to 5 ఇయర్స్కి సరిపడా సైకిల్ అయితే లేవు. 1 or 2 ఉన్నాయి. ఉన్న రెండిట్లలో ఇది ఒక్కటే బాగుందనమాట. మా బాబు ఎక్కాడు కదండి, అది మంచిగా ఉంది కొద్దిగా. ఇంకా మిగతాదైతే అసలు బాగాలేదంట. సో ఇది కూడా ఎట్లుందా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే చెక్ చేస్తున్నాడు. బ్రేక్ పడతలే. ఇంకా నెస్టో నుంచి అయితే మేము మళ్ళీ లూలుకి వచ్చేసినాము. నెస్టోలో ఉన్న సైకిల్స్ అయితే అంత స్టాండర్డ్ లేవు. ఈవెన్ ఉన్న ఒక్క సైకిల్ కూడా అంత బాగాలేదు కాబట్టి సరే ఎందుకని చెప్పేసి మళ్ళీ లూలులో ఒకసారి చూద్దామని చెప్పేసి లూలుకి వచ్చేసినాము. లూలులో అయితే ఈ సైకిల్ చూసిండు. ఈ సైకిల్ అయితే చాలా బాగుంది, వాడికి నచ్చింది కూడా. సో ఎప్పుడు కూడా చిన్న సైకిల్ దొక్కుతూ ఉంటాడు. ఇంటి దగ్గర చిన్న సైకిల్ ఉందనమాట. ఫస్ట్ టైం ఇట్లా పెద్ద సైకిల్ దొక్కుతున్నాడు. సో ఇదిగో ఎప్పుడు కూడా ఈ కార్ అడుగుతూ ఉంటాడు, ఇట్లాంటి కార్ కావాలి కావాలని. ఇంకా ఉన్నది మాకు ఇంట్లో ముగ్గురు పిల్లలు, ఒక్కోళ్ళు కూడా కాదు. సో ముగ్గురు పిల్లలకి ఇట్లాంటి ఒక్క కారు కొనిచ్చినాం అనుకో ఇంకా కొట్టుకోవడమే కొట్టుకోవడము. ఎప్పుడు ఏది కొనియాలని అదే కొనియాలి పిల్లలకి.
I like this bicycle.
నచ్చిందా? బాగుంది కూడా, స్టాండర్డ్ కనబడుతుంది. ఇంక ఈ సైకిల్ అయితే చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంది మా బాబుకి. ఈవెన్ స్టాండర్డ్గా కూడా ఉంది. ప్రైస్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్గా ఉంది. 229 రియాల్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ఒక 5000 అలా పడుతుందన్నమాట. సో బాగుంటుందని చెప్పేసి ఈ సైకిల్ అయితే ఫైనల్ చేసేసినాం. ఇంకా మా చిన్నోడు ఇక అక్కడ ఉన్న సైకిల్ అన్నీ ట్రై చేస్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న బుడ్డి బుడ్డి సైకిళ్ళు ఉన్నాయన్నమాట. ఈ సైకిల్ కావాలని ఏడుస్తున్నాడు అనమాట. సరే అని చెప్పేసి ఇదిగోండి ఈ సైకిల్ అయితే ఎక్కించిన ఒకటి. సో తక్కువనే ఉంది ప్రైజు, కానీ ఏం చేస్తాం, అన్నీ కొనుక్కపోయి ఇంట్లో మొత్తం నింపుకోవడం అవుతుంది ప్లాస్టిక్ సామాన్లు అని చెప్పేసి ఇక కొనడానికి ధైర్యం అవుతలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి ఉంది చిన్న సైకిల్, అది ఇప్పుడు మొన్నటిదాకా పెద్దవాడు దొక్కిండు, ఇక తర్వాత ఇప్పుడు చిన్నోడే దొక్కుతాడు కాబట్టి ఇంకా అది వాడికి ఉంచేద్దాము. తర్వాత ఈడు కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఇంకొక సైకిల్ కొనొచ్చులే అనే ఒక ఆలోచనతో అయితే ఇంకా ఈ సైకిల్ పాపం ట్రయల్ చేయించినాం కానీ కొనలేదనమాట. ఇంకా అంతే సంగతులు. సరే ఇక ఏడ్చిండు ఏడ్చిండు, సరే వద్దురా తర్వాత మళ్ళీ కొందాంలే అని చెప్పేసి అయితే ఇంకా వాడికి ఏదో ఒకటి బుదిరికిచ్చేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసినాము. ఆ సైకిల్ అయితే తీసుకోలేదనమాట. సో నాకైతే ఈ సైకిల్ అయితే బాగా నచ్చింది. ఫిలిప్స్ కంపెనీ సైకిల్ కాబట్టి స్టాండర్డ్గా కూడా ఉంటుంది. సో పిల్లలు కూడా ఎక్కువ రోజులు వాడుకుంటారు పాడు చేసుకోకుండా అని చెప్పేసి అయితే ఈ సైకిల్ అయితే ఫైనల్ చేసేసినాం. ఇంకా అక్కడ నుంచి అయితే ఇక మళ్ళీ కేకు, కొన్ని బెలూన్స్ అలా అన్ని షాపింగ్ అయితే చేసినాం అనమాట. ఇంకా తర్వాత ఇంకా అక్కడ నుంచి ఇక ఇంటికి వచ్చేసి మళ్ళీ బర్త్డే సెలబ్రేషన్ చేయాలి కదా, సో ఇంటికి వచ్చేసినాం. ఇదిగోండి డెకరేషన్ కూడా చేసేసినాం మొత్తం. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఆ రోజే సైకిల్ తీసుకొచ్చినాం, ఇంకా ఈవినింగ్ వెళ్ళినాం అనమాట. సో నైట్కి మళ్ళీ డెకరేషన్ చేసేసి కొద్దిగా ఫుడ్ అది ఆర్డర్ చేసినాము.
One day we say like, we didn't spend any amount.
పిల్లలకు ఎక్కువ మంది కాంపౌండ్లో పిల్లలు లేరు, సో అందుకని చెప్పేసి కొద్దిగా పిజ్జా ఆర్డర్ చేసినాము. అలాగే నేనైతే ఇంకా ఈవినింగే డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసేసిన, బగారా రైస్ చేసిన, అట్లాగే ఆలు కుర్మా చేసిన అనమాట. ఇంకా పాయసం చేసిన. ఇక పిల్లలు కొంతమందే ఉన్నారు, కాంపౌండ్ అంతా ఖాళీ ఖాళీగా ఉంది. సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా ఇక్కడ హాలిడేసే నడుస్తున్నాయి అనమాట. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ కాలేదు, అందుకే ఇంకెవ్వరు పిల్లలు కూడా రాలేదు, ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇంకా ఉన్న పిల్లలు కూడా పెద్ద ఏజ్ పిల్లలు ఉన్నారు, చిన్న ఏజ్ మా బాబు అంత ఏజ్ పిల్లలు లేరు. సో ఇంకా పెద్ద ఏజ్ పిల్లలు పిలిచినా రారు, అందుకని చెప్పేసి చిన్న వాడేజ్ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళందరూ. సో వాళ్ళనైతే పిలిచినాం. ఇంకా కూర్చున్నారు ముగ్గురు మూర్తులు, ఎవరి బర్త్డే అయినా ముగ్గురు కూర్చుంటారనమాట.
Happy birthday, Ashwit Vihan. Happy birthday. Say happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. See here, see here, guys.
ఊడద్దు.
గిజ్జుడు గిజ్జుడండి. Happy birthday to you. గిజ్జుడు ఇజ్జుడు ఇజ్జుడు. Okay, stay. Happy birthday to you.
Cake cut చేయి.
Cake cut చేయి.
కట్ చేయి. మెల్ల మెల్ల.
ఇక ఇక ఇక.
కట్ చేయి.
అమ్మయ్య, మొత్తానికి కేక్ కట్ చేసేసిండు. కేక్ కట్ చేయక ముందటి నుంచి ఆ కేక్ని అయితే కాపాడాల్సి వస్తుంది. ఒక్కోళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు దాని దగ్గరికి వెళ్ళడం, దాన్ని అయితే ఏదో ఒకటి విధంగా కదిలించడం. అదిగోండి మా చిన్నోడైతే ఎప్పుడు కేక్ కట్ చేస్తారా అని వాడి 100 కళ్ళు దాని మీద పెట్టి కూర్చున్నాడు. అలా కట్ చేశారో లేదో ఇలా అయితే ఏదో భోజనం తిన్నట్టే తింటున్నాడు. నాకు ఒక్కటే భయం వేస్తుంది ఎక్కడ దగ్గు వస్తుందో అని చెప్పేసి.
Happy birthday to you.
తెల్లారు లేచి నుంచి ఇంకొకటే దగ్గులు తుమ్ములు, ఇంకా చెప్పలేని బాధలన్నమాట.
No, you cannot eat.
Cake తినడమేమో కానీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అంత భయం వేస్తుంది నాకు కేక్ అంటేనే. పిల్లలు ఇంట్లోకి తీసుకొచ్చేటప్పుడు అయితే బాగా ఆలోచిస్తాను. కేక్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టామంటే వాళ్ళు ఏదో బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టుగానే వాళ్ళు దాని చుట్టే తిరుగుతూ ఉంటారు ఆ కేక్ చుట్టూ. ఇంక అంతే మరి, పిల్లలకి అంత ఇష్టం ఉంటుంది కేక్ అంటే. ఏం లేదు, ఇంకా మా ఇంట్లో ఒక్క పాపనో బాబో ఎవరో ఒక్కరు సిక్ అయితే చాలు, మొత్తం ఉన్న ముగ్గురు కూడా సిక్ అయిపోతారు. ఇంకా నా వల్ల కాదనమాట చూసుకోవడము, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ప్రతిదీ కూడా తినే దగ్గర తాగే దగ్గర అయితే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉంటాను, అమ్మో ఇంకే రేపు పొద్దునకి మళ్ళీ ఎట్లా ఇబ్బంది పడతారో అని చెప్పేసి.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday.
ఇది మా బాబు విహాన్ది 4th birthday. ఇంకా చాలా సింపుల్గానే సెలబ్రేట్ చేసాము. ఎందుకంటే ఇంకా కాంపౌండ్లో పిల్లలు కూడా ఎవ్వరు లేరు, ఉన్న నలుగురు ఐదుగురిని కూడా పిలిచాం కాబట్టి ఇంకా అంత పెద్దగా ఏం చేయలేదన్నమాట, ఇంట్లోనే చేసుకున్నాము. సో పిల్లలు కూడా వచ్చేసి హ్యాపీగా ఫుడ్ అది తినేసి కొన్ని గేమ్స్ ఆడేసి డ్యాన్సులు కూడా చేసేసారు. సో ఇది మా విహాన్ బర్త్డే, ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.